హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ subscribe, వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. గుడిలో పూజ చేసేటప్పుడు పురుషులు చొక్కా ఎందుకు ధరించకూడదు అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయాల ప్రకారం గుడికి వెళ్ళడం, దేవుడికి పూజలు చేయడం అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా పండుగలు, పబ్బాలు, పూజలు, వ్రతాలప్పుడు కూడా మనమంతా దేవుడిని మెప్పించేందుకు ఎంతగానో ప్రయత్నిస్తుంటాం. అయితే ఈ క్రమంలోనే మనం ఎన్నెన్నో ఆచారాలు పాటిస్తూ ఉంటాం. షర్టు వేసుకోకూడదని చెబుతూ ఉంటారు. అంతేకాదు, చాలా ఆలయాల్లో పురుషులకు చొక్కా ఉంటే గర్భగుడిలోకి రానివ్వరు. అయితే దేవుడికి పూజలు చేసేటప్పుడు పురుషులు అసలు దేవాలయ ప్రవా ప్రవేశం చేసే పురుషులు ఛాతి భాగంలో వస్త్రాలు ఎందుకు ధరించకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పురుషులు పూజ చేసేటప్పుడు లేదా ఆలయాల్లోకి వెళ్ళేటప్పుడు ఛాతి భాగంలో వస్త్రం ధరించకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కొన్ని దేవాలయాల్లో ఈ ఆచారం తప్పనిసరిగా పాటించబడుతుంది. ఆలయంలోకి ప్రవేశించే భక్తుడు భగవంతుడి కృప తనపై ప్రసారించాలని కోరుకుంటాడు. దేవుని ముందు చేతులు జోడించి నిలిచిన భక్తునిపై దేవుడి కృప ప్రవేశిస్తుందని భక్తుల నమ్మకం. ఇది మానసిక భావనే కాక శారీరక భావన కూడా. విగ్రహంలోని ప్రతి భాగం నుండి వెలువడుతున్న శక్తి కిరణాలు భక్తుడిలో నేరుగా ప్రవేశిస్తాయి. కావున నడుము నుంచి తల భాగం వరకు నగ్నంగా ఉండాలని పెద్దలు సూచిస్తారు. దేవాలయంలోని దేవతా విగ్రహాన్ని దర్శించబోయే భక్తుడు తడి మడి బట్టను కట్టుకొని ఉండటం వల్ల భగవత్ కటాక్షం ఇంకా ఎక్కువగా ఉంటుంది. కానీ స్త్రీలకు ఈ నియమం వర్తించదు. స్త్రీ యొక్క మాతృత్వాన్ని ఎంతో గౌరవించే భారతీయులు వారికి ఇబ్బందిని కలిగించే ఈ ఆచారాన్ని పాటించమని చెప్పలేదు. అలాగే సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో స్నానం తర్వాత మన దేహాన్ని సూర్యకిరణాలతో ఉండే డి విటమిన్ శరీరానికి పుష్కలంగా లభిస్తుంది. పై వస్త్రాన్ని ధరించకుండా దేవాలయంలోకి ప్రవేశించాలని చెప్పడం జరిగింది. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you all.